అమ్మాయి ఈరోజు డాక్టరేట్ పొందడం మా అందరికీ ఆనందంగా ఉంది. ఆ, మేము సంగీతం నేర్చుకున్నప్పుడు చాలా చిన్నదే, అప్పుడు అప్పటి నుంచే పాటలు పాడుతూ ఉండేది. కానీ దాన్ని శాస్త్రీయంగా నేర్చుకుని తండ్రి గారి దగ్గర మళ్ళీ తిరుపతిలో ఒక పక్క ఉద్యోగం చేస్తూ డాక్టరేట్ చేయడం అనేది చాలా గొప్ప చాలా గొప్ప విషయం. అందుకని మా వాళ్ళందరూ కలిసి ఈ సన్మానం చేయాలని, అది కూడా సర్ప్రైజ్ చేయాలనుకున్నారు. అది అది కూడా కరెక్ట్గా మా ఈ కార్యక్రమానికి ముందు రెండు రోజుల ముందే తెలిసింది ఇది డాక్టరేట్ రావడం అనేది. చాలా చక్కగా జరుగుతుంది. సుమధుర గాత్ర సంగీత గాయని శ్రీమతి వింజవరపు లలిత శివ శివజ్యోతి గారికి అభినందన మందారమాల. వీరు కైవార అమర నారాయణ తాత వారి సంగీత తత్వాలపై చేసిన పరిశోధనా పత్రంతో శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం తిరుమల తిరుపతి వారు మీకు గౌరవ డాక్టరేట్ పురస్కార ప్రదానంతో మీ ప్రతిభకు పట్టాభిషేకం చేసిన సందర్భంగా మా ప్రశంస పారిజాతాలు. సంగీత గురువులు శ్రీ వింజవరపు రామకృష్ణ మాస్టారు, శ్రీమతి పద్మావతి దంపతుల బిడ్డవైన మీకు చిన్ననాటి నుంచే సంగీత శిక్షణలో సుశిక్షితులై అన్నట్లు రాగం, తానం, పల్లవి మీకు అలవరసిన నివాసమైనది. కళా సరస్వతి ప్రార్థనా మందిరమైన పద్మావతి సంగీత కళాశాలలో ఎంఏ మ్యూజిక్ పట్టా పొందారు. సంగీత సరస్వతి కాళ్ళు కడిగారు. మీ సంగీత కళానాథానికి మెచ్చి భారతీయ విద్యాభవన్ తిరుపతి వారు సంగీతం చేస్తున్నారు. మీ గాత్రం స్వరాల వనం, మీ గీతాలు అద్భుత రాగ వర్షాలు, మధుర గాన ప్రవాహాలు, నిత్య వసంతాలు పాటలతో భిన్న సుగంధాలను వెదజల్లారు. సర్వరాగ గంగా ప్రవాహమై విస్తరించారు. మీలోని కళా సరస్వతికి నమస్కారం. మీ నాన్నగారు నరాయని ఈ ప్రాంగణంలో మీకు ఈ సత్కారం మా ద్వారా ఈరోజు జరగడం చాలా ఆనందంగా ఉంది. మీ జ్యోతి ప్రభాత సూర్యుని కాంతి కిరణాల వలె దశ దిశలా వ్యాప్తి చెందాలని, మీరు మీ జయస్సు దిగ్విజయమే అఖండ యశోభి వృద్ధిరస్తు.